అందరికీ దేవుడు శివుడు తూర్చటి దయచేత భాసిల్లి విశ్వము విశ్వనాథుడే వివిధ రూపాలలో అవతరించె గనిలో కాశీనాయనై.
దయచేసి వెనక్కి పిల్లలు అరుస్తున్నారు. ఈ ఆశ్రమ పెద్దలు కానీ వాలంటీర్స్ ఎవరన్నా
గనిలో కాశీనాయనై కాశీనాయనై. అన్నదాన ప్రభువా గని కాశిరెడ్డి నానా, అన్నదాన ప్రభువా గని కాశిరెడ్డి నానా, గనిపురమందున కామధేనువై నిలిచిన వాడా విశ్వేశ, గనిపురమందున కామధేనువై నిలిచిన వాడా విశ్వేశ, అన్నదాన ప్రభువా గని కాశిరెడ్డి నానా. ఆకలి దప్పులు తీరునయ నీ సన్నిధానమున మాకు, ఆత్మానందము కలిగనయ నీ దివ్య విగ్రహం చూడగా. ఆకలి దప్పులు తీరునయ నీ సన్నిధానమున మాకు, ఆత్మానందము కలిగనయ నీ దివ్య విగ్రహం చూడగా. సాధు జీవనం సమరస భావం నీవు చూపిన మార్గం, సాధు జీవనం సమరస భావం నీవు చూపిన మార్గం, జ్యోతి క్షేత్ర కాశీనాయన నీ దర్శనమే ధన్యం, జ్యోతి క్షేత్ర కాశీనాయన నీ దర్శనమే ధన్యం. అన్నదాన ప్రభువా కని కాశిరెడ్డి నానా, అన్నదాన ప్రభువా కని కాశిరెడ్డి నానా.
భగవానుడవు భక్త సులభుడవు నడయాడిన దైవం, ప్రతి చింతను మాపే పరమాత్ముడవు పరమ పురుషుడవు నీవు. భగవానుడవు భక్త సులభుడవు నడయాడిన దైవం, ప్రతి చింతను మాపే పరమాత్ముడవు పరమ పురుషుడవు నీవు. శివుడవు భవుడవు బ్రహ్మేశ్వరుడవు నరహరి స్వరూప ఈశా. శివుడవు భవుడవు పరమేశ్వరుడవు నరహరి స్వరూప ఈశా. చేతులెత్తి నిన్ను మొక్కుచుంటి భక్త హృదయ దాస. చేతులెత్తి నిన్ను మొక్కుచుంటి భక్త హృదయ వాస. అన్నదాన ప్రభువా గని కాసిరెడ్డి నానా, అన్నదాన ప్రభువా గని కాసిరెడ్డి నానా. గనిపురమందున కామధేనువై నిలిచిన వాడా విశ్వేశ. గనిపురమందున కామధేనువై నిలిచిన వాడా విశ్వేశ. అన్నదాన ప్రభువా గని కాసిరెడ్డి నానా, గని కాసిరెడ్డి నానా, గని కాసిరెడ్డి నానా, గని కాసిరెడ్డి నానా, గని కాసిరెడ్డి నానా. మీరందరూ చప్పట్లు కొడితే మాకు సంతోషం ఉంటుంది. చప్పట్లు కొట్టడం వల్ల మూడు లాభాలు ఉన్నాయండి. ఒకటి, చప్పట్లు కొట్టడం వల్ల మన శరీరంలోని ప్రతి భాగము ఉత్తేజం అవుతుంది. నరాల్లో రక్తం కూడా బాగా ప్రవహిస్తుంది. చప్పట్లు చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి, మళ్ళీ ఒక్కసారి.
రజనీకర మోహన బింబము నీ నగుమోమును బోలునటే. కొలనిలోని నవకమలదళములు నీ నయనంబులు బోలునటే.
ఎచట చూసినా ఎచట వేచినా నీ రూపమదే కనిపించినదే. తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. ఓ పూలవానలు కురియు మొయిలివో మొగలి రేకులలోని సొగసువో నారాణి. తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. నీ మాట బాటలో నిండే మందారాలు, నీ పాట తోటలో నిగిడే శృంగారాలు. నీ మాట బాటలో నిండే మంద తోటలో నిగిడే శృంగారాలు, నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు. ఆ చేమంతి అందాలు, నీ నీలవేణిలో మెరిసే ఆకాశాలు. తల నిండా తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే, మొలక నవ్వులతోడ మురిపించబోకే.
Hello hello. శ్రీమద్ రమారమణ గోవిందా. గట్టిగా, చాలా గట్టిగా అలా. ఓకే. భావింప భావింప సకల సంపద రూపమవిగో పావనములోకెల్లా పావనమయము. అదివో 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 అల్లదివో శ్రీహరివాసము. అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. శ్రీహరివాసము, శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము. అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము.
అదివో నిత్య నివాసమఖిల మునులకు. వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ హరణ.
అదివో
నిత్య నివాసమఖిల
మునులకు
అది చూడుడు అది మృక్కుడు, అది చూడు అది మృక్కుడు ఆనందమయము, అది అదివో శ్రీ హరివాసమయము, అల్లదివో శ్రీ హరివాసము.
చూడు అదివో 10,000 శేషుల
పడగలమయము,
10,000 శేషుల
పడగలమయము, అదివో అల్లదివో శ్రీ హరివాసము,
శ్రీహరివాసము,
శ్రీ హరివాసము.
కైవల్య పదము వెంకట నగమదియో, కైవల్య పదము వెంకట నగమదియో, శ్రీ వెంకటాపతికి సిరులైనవి. కైవల్య పదము వెంకట నగమదియో, శ్రీ వెంకటాపతికి సిరులైనవి. భావింప
సకల సంపద రూపమదివో,
భావింప
సకల సంపద రూపమదివో,
పావనములోకెల్ల పావనమయము, పావనములోకెల్ల
పావనమయము, అదివో అల్లదివో శ్రీ హరివాసము.
10,000 శేషుల పడగలమయము,
అదివో అల్లదివో శ్రీ
హరివాసము, శ్రీహరివాసము,
శ్రీ హరివాసము.
అదివో. ధన్యవాదాలు. ఏవో కల్లల బాధలు. భూమి గుండ్రంగా ఉందిరా బాబు అని చెప్పినందుకే నడి వీధిలో కాల్చినారు ఆయన్ని పాపం. భూమి గుండ్రంగా ఉంది కదా. ఎంతటి దేశానికైనా బాధలు లేనిది ఎవరికి ఏదో ఒక రూపంలో, బాధలు లేనిది ఎవరికి ఏదో ఒక రూపంలో, ఎంతటి శీలానికైనా ఏవో ధూర్తుల బాధలు. సీత మహాతల్లికే తప్పలే. రావణాసురుడు ఎత్తుకొని పోయినాడు. ఎత్తుకొని పోతే పాపం ఆ హనుమంతుడు తీసుకొని వచ్చినాడు. రాముడు ముఖం మార్చుకొని ఉన్నాడంట. ఏమి రామా అట్లా ఉండవంటే, నువ్వు రావణాసురుని దగ్గర పోయినావు కదా, కొంచెం అనుమానం ఉందంటే ఏం చేయాలా అని చెప్పింది. అగ్గిలో దూకి బయటకు వస్తే నమ్ముతానంది. అగ్గిలో దూకి బయటకు వచ్చినా నమ్మలే. కాబట్టి సీతామహాదేవి కూడా బాధలు ఉంటాయి, ఆడవాళ్ళకు కూడా అందరికీ బాధలు ఉంటాయి. ఆ బాధల్ని తట్టుకొని నిలబడాల. అందుకే ఆత్మహత్యలు ఎవరు చేసుకోకూడదు, ఓకేనా? ధైర్యంగా సంసారాన్ని, జీవితాన్ని నడపాల బాధల్లో. బాధలు లేనిది ఎవరికి ఏదో ఒక రూపంలో, ఎంతటి శీలానికైనా ఏవో ధూర్తుల బాధలు, ఎంతటి సింహానికైనా దాని కూడా బాధలు ఉన్నాయంట. సింహం చూడు ఏం బాధలు ఉన్నాయంటే, ఎంతటి సింహానికైనా ఏవో దోమల బాధలు. చెవుకాటికి వచ్చి గుయ్యి అంటది, దాన్ని ఏం పీక్కుంటుంది దోమనే సింహమైనా. కాబట్టి అందరికీ బాధలు ఉంటాయి కదా. ఒకసారి గట్టిగా చప్పట్లు చేసండి. చేతగాని తనముంటే జాతకాన్ని నిందించకు, నీ చేతగాని తనముంటే జాతకాన్ని నిందించకు, నమ్మలేని సరుకుంటే అమ్మకాన్ని నిందించకు, ఎందుకైనా మేలు లోపమెక్కడుందో తెలుసుకుంటే, ఎందుకైనా మేలు లోపమెక్కడుందో తెలుసుకుంటే, చేయి జారిపో నీకు జీవితాన్ని నిందించకు, కలము రాయలేదని కాగితాన్ని నిందించకు, చేతగానితనముంటే జాతకాన్ని నిందించకు. ఎంతటి సత్యానికైనా ఏవో కల్లల బాధలు, ఎంతటి దేశానికైనా ఏవో ఎల్లల బాధలు, బాధలు లేనిది ఎవరికి ఏదో ఒక రూపంలో, బాధలు లేనిది ఎవరికి ఏదో రూపములు ఎంతటి శీలానికైనా ఏవో ధూర్తుల బాధలు, ఎంతటి సింహానికైనా ఏవో దోమల బాధలు. చేతకాని తనముంటే జాతకాన్ని నిందించకు. నా పేరు Mohammed Miya, retired high school head మాస్టర్ని. 105 కేజీలు బరువున్నా. అరే చికెను మటను తినద్దురా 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 అని నా వివేకం చెప్తా ఉంది. ఆ తిను, ఆ సార్ లావలేడా, ఆ మేడం లావలేదా, తిను తినుంటుంది. ఇష్టము ఉన్నా లేకున్నా అనేక సార్లు ఇష్టమే జయిస్తుందంట. వివేకముతో మెలిగిన వాడే వివేకానందుడు. ఒకసారి గట్టిగా చప్పట్లు. పుట్టుకతో వచ్చినవి పిడకల దాకా పోవంటాడు పెద్దలు. ఏంటి చూడి, వాగుబోతు ఆగడు తన వాక్కులు కక్కేయందే, వాగుబోతు ఆగడు తన వాక్కులు కక్కేయందే, తాగుబోతు ఆగడు తన మైకము ఎక్కేయందే, వాగుబోతు ఆగడు తన వాక్కులు కక్కేయందే, తాగుబోతు ఆపడు తన మైకము ఎక్కేయందే. ఎవరు ఎంత మొత్తుకున్న ఎక్కదులే ఆ చెవికి, ఎవరు ఎంత మొత్తుకున్న ఎక్కదులే ఆ చెవికి, తిరుగుబోతు ఆపడు తన పరువును ఆరేయందే, తిరుగుబోతు ఆపడు తన పరువును ఆరేయందే, తిండిపోతు ఆపడులే. తిండిపోతు ఆపడంట. ఏమంట అలవాటు చూడే, తిండిపోతు ఆపడులే తన గుండెను ఆపేయందే, చేతగాని తనముంటే జాతకాన్ని నిందించకు, నీ చేతగాని తనముంటే జాతకాన్ని నిందించకు. సరే గట్టిగా చప్పట్లు. గురువు చాలా మంచివాడు. బాగా చదివే పిల్లలు ఎంత బాగా చూస్తాడో చదవని పిల్లలు కూడా అలాగే చూస్తాడు. గురువు ఒకసారి గట్టిగా చప్పట్లు. పూల తోటలో విహరించే పిల్లగాలికి, పూల తోటలో విహరించే పిల్లగాలికి తుమ్మ ముల్లంటే జడసుంటుందా? పూల తోటలో విహరించే పిల్లగాలికి తుమ్మ ముల్లంటే జడసుంటుందా? గోపురాలపై పడే సూర్యకాంతికి పెంట కుప్పలంటే వెగటుంటుందా? మైదానంలో పారే ఏటి నీటికి మాగాని బీడు ఒకటే. మైదానంలో పారే ఏటి నీటికి మాగాని బీడు ఒకటే. గుండెలోని పొరలు లేని మంచి గురువుకు ఏ కులం మీద మమతుంటుంది? ఏ మతం మీద మమతుంటుంది? చేతకానితనముంటే జాతకాన్ని నిందించకు, నమ్మలేని సరుకుంటే అమ్మకాన్ని నిందించకు. రాజకీయాలు మారిపోయినాయి. యూట్యూబ్లో వాట్సాప్లు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉంటారు. రాజకీయ నాయకులు ఏదైనా ఒక చిన్న మంచి పని చేసి చూపించమంటున్నారు ప్రజలు. ఆ ప్రజల కోసం గట్టిగా చెప్పట్లు. తాడు బొంగరము లేక క్రీడ ఎలా చూపిస్తావు? తాడు బొంగరము లేక క్రీడ ఎలా చూపిస్తావు? పదము లేక స్వరము లేక పాట ఎలా పలికిస్తావు? తాడు బొంగరము లేక క్రీడ ఎలా చూపిస్తావు? ఆ ఆ ఆ తాడు బొంగరము లేక క్రీడ ఎలా చూపిస్తావు? పదము లేక స్వరము లేక పాట ఎలా పలికిస్తావు? ఈ కబుర్ల టైర్ల గాలి ఎప్పుడో దిగిపోయిందబ్బో. ఈ కబుర్ల టైర్ల గాలి ఎప్పుడో దిగిపోయిందబ్బో. నారు లేక నీరు లేక పంట ఎలా పండిస్తావు? నిజాయితీకి కట్టుబడక ప్రజలనెలా నడిపిస్తారు?
చేతగాని తనముంటే జాతకాన్ని నిందించకు, నమ్మలేని సరుకుంటే అమ్మకాన్ని నిందించకు. ఎందుకైనా మేలు లోపమెక్కడుందో తెలుసుకుంటే, ఎందుకైనా మేలు లోపమెక్కడుందో తెలుసుకుంటే, చేయి జారిపో నీకు జీవితాన్ని నిందించకు, కలము రాయలేదని కాగితాన్ని నిందించకు. ఒక్కసారి నన్ను తిట్టి రోజంతా పస్తులుంది, అది అమ్మే కదా, నా కోసం ప్రవహించే జీవనదే కదా అని. ఒక్కసారి తన కొడుకు ఎదుగుదలను చూసి ఈ ప్రపంచంలో ఆనందించే ఏకైక వ్యక్తి అమ్మ. మరి అటువంటి అమ్మలున్న వారల్లా ధన్యులు. ఒకసారి గట్టిగా చప్పట్లు. నిజంగా కవి అంటాడు, దేవుడు అమ్మ ఇద్దరు పక్కనుంటే నువ్వు ఎవరికి నమస్కారం చేస్తానంటే, సరితూచమంటే నన్ను, సరితూచమంటే నన్ను ఒరిగేను అమ్మ వైపు, అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు. సరితూచమంటే నన్ను, సరితూచమంటే నన్ను ఒరిగేను అమ్మ వైపు, అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు. లలితే చిన్నప్పుడు అమ్మ ఈ బండి నీదిర నాన్న, ఈ గుర్రమిక నీదన్నా. చిన్నప్పుడు అన్ని నీవే అంటుందమ్మా కదా. ఈ బండి నీదిర నాన్న, ఈ గుర్రమిక నీదన్నా. తెగ మంపుతో నాడు దిగలేదు అమ్మ మూపు. అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు. పరీక్షలు వచ్చిందంటే చాలు అమ్మనే పరీక్ష రాస్తున్నట్టు ఫీల్ అవుతుంది. తెల్లవార్లు మేలుకొని ముఖం కడిగించి బుక్కు ముందు పెట్టింది అమ్మ. అసలు అమ్మ గట్టిగా చెప్పండి. రొదలలో మౌన పాఠంలా, రొదలలో మౌన పాఠంలా, ఎదలలో జ్ఞానపీఠంలా, రొదలలో మౌన పాఠంలా, ఎదలలో జ్ఞానపీఠంలా. నా బాల్యమంతా తానై, నా బాల్యమంతా తానై నడిపింది అమ్మ చూపు. అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు. ధన్యవాదాలు. కాబట్టి మిత్రులారా, తల్లిదండ్రులను ప్రేమిద్దాం. తల్లిదండ్రులను బాగా చూసుకున్నవాడే ఈ ప్రపంచంలో అద్భుతంగా ఉంటాడు. వారి ముఖం వెలిగిపోతుందని తెలియజేసుకుంటూ ఇప్పుడు సైరా నరసింహారెడ్డి మరి దాంట్లో.